इम न्यूज की स्वागत ఈ దినం డౌన్ సిఏ గారికి మరియు ఎస్ఏ గారికి రాబడిన సమాచారం మేరకు ఆదోన్ నుంచి వైపు టెట్రా ప్యాకెట్లతో టూ వీలర్ లో పాల్గొంటున్నారని రాబడిన సమాచారం ఆదరి మండలం శ్రీ గారి పెద్ద గుర్తి మరియు ఎస్ఐ ముసూర్ గారు వారి సిబ్బంది చాకచిక్కగా ఆ స్కూటీని అడ్డుకొని అందులో తరలిస్తున్న తొమ్మిది బాక్సులు కర్ణాటక కట్టా ప్యాకెట్స్లో మరియు అవి తీసుకుపోతున్న బోయ నాగరాజు బోయ శివేను అరెస్ట్ చేయడం జరిగింది వారి ఇరువురు కూడా పట్టణానికి చెందిన బోయగిరికి చెందినవారు వీరు కర్ణాటకలోని వారు తెలిసిన షాపులో కొంత కర్ణాటకలో కర్ణాటక కొంతమంది చూసుకుంటూ వారి నిండింటితో ఫోన్ చేసి ఆదాల్లో చుట్టుపక్కల అమ్మవారి 是那个，好多东西。